శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో జ్యోతిష్య చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారి యొక్క గుణగణాలు, స్వభావం, వారి యొక్క ఆరోగ్యం, అదృష్టం, ఆర్థిక జీవితం, కుటుంబ జీవితం, బలహీనతలు, బాధ్యతలు, అదేవిధంగా వారి గురించి తెలియనటువంటి కొన్ని ముఖ్యమైన భయంకరమైన నిజాలు, రహస్యాలు కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే వృషభ రాశిలో కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాలు ఉంటాయి. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. ఇక వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. కాబట్టి వీరు స్థిరమైన ఆలోచనను ఎప్పుడు కూడా వీరి అదుపులో ఉంచుకుంటారు. సంతోషంగా ఉండడానికి వాత్సల్యాన్ని కలిగి ఉండే విధంగా వీరికి ఉంటుంది. వృషభ రాశి వారు అంచెలంచెల ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. వీరు దయా కరుణను కలిగి ఉంటారు. అలాగే దానగుణాన్ని ఎక్కువగా కలిగి కూడా ఉంటారు. వీరు సమాజ సేవలో ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు. ఈ రాశివారు సంపాదించినది కొంచెమైనా కూడా వీరి యొక్క మనసంతా కూడా సమాజ సేవ పైన మరియు పేదలపైన ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు క్షమాగుణాన్ని కలిగి ఉండడం వల్ల ఎదుటి వాళ్ళు ఎటువంటి తప్పులు చేసినా కూడా క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో నచ్చిన వ్యక్తులే వీరిని మోసం చేయడం వలన వీరు తీవ్రమైన మానసిక వేదనకు గురవుతూ ఉంటారు. ఇక వృషభ రాశి వారు ఎవరినైనా నమ్మారు అంటే గనక నమ్మకాన్ని జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. కానీ వీరిని ఎవరైనా మోసం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వీరు వారిని క్షమించారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి మీద ఇతరులు ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. అలాగే ఇతరులు చిన్నపాటి తప్పులు చేసినా కూడా వీరు కొంత క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి అభిప్రాయాన్ని మార్చడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ముఖ్యంగా వృషభ రాశి వారిని కష్టాలు ఎంతలా వెంటాడినప్పటికీ కూడా ఆ కష్టాలకు వీరు భయపడకుండా ముందుకు వెళుతూ ఉంటారు. ఇక అదృష్టానికి దగ్గరగా వృషభ రాశి వారి జీవితం ఉంటుంది. చేసేటటువంటి పనుల్లో అదృష్టం అనేది వీరికి కలిసి వస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని కూడా ఎక్కువగా గడుపుతూ ఉంటారు. ఇక ప్రారంభించే జీవితానికి తర్వాతి జీవితానికి ఎటువంటి సంబంధము ఉండదు. వృషభ రాశి వారికి వివాహం అనంతరం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు చాలా అందంగాను మంచి శరీర సౌష్టం కలిగి ఉంటారు.
అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అదేవిధంగా కళలపైన అభిరుచిని కలిగి కూడా ఉంటారు. వీరు ఖర్చు చేస్తూ ఉంటారు. అదేవిధంగా వృషభ రాశి వారు వీరి వస్త్రధారణ కోసం కూడా ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు మంచి రుచికరమైన ఆహారాన్ని కూడా తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఎంత పని చేసినా కూడా అలసట చెందక ఓపికతో కష్టపడి పని చేసేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరిని ఎంతోమంది మోసం చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరు ఇతరులు మోసం చేసినప్పుడు వీరు చిన్నపాటి విషయాలకు కూడా మానసికంగా భయపడుతూ ఉండిపోతారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడు కూడా సహనాన్ని కోల్పోరు. అలాగే వీరికి కోపం కొన్ని సందర్భాల్లో తొందరగా వస్తుంది. అలాగే కొన్ని సందర్భాలలో వీరికి అసలు కోపం అనేది రాదా అన్నట్టుగా ఉంటారు. ఈ చిన్న సమస్యను వీరు ఖచ్చితంగా తగ్గించుకోవాలి. ఈ చిన్న సమస్యను తగ్గించుకోవడం ద్వారా కూడా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ వృషభ రాశి వారు దృఢమైన సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఈ దృఢమైన సంకల్పాన్ని కలిగి ఉండడం వల్ల కూడా వీరు మంచి ఫలితాలను పొందుతారు. మొండితనం పెరుగుతుంది. కొన్నిసార్లు వీరు మూర్ఖంగా కూడా కనిపిస్తారు. అదేవిధంగా వీరు పట్టిన కుందేలుకు మూడే కాలు అని వ్యవహరించడం వల్ల కొంతమంది వీరిని మూర్ఖుల అనే పద్ధతిలో కూడా చూస్తూ ఉంటారు. అలాగే వీరికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వీరు చేస్తున్నది తప్పు పనైనా సరే, అంటే తప్పుడు పని కాకుండా తప్పు పని అని వీరు చేస్తున్న పనిలో ఏదైనా తప్పులు ఉన్నప్పటికీ కూడా వీరు ఎదుటివారు చెప్పినా కూడా మొండిగా ముందుకు వెళుతూ ఉంటారు. ఇలా మొండిగా ముందుకు వెళ్ళడం ద్వారా వృషభ రాశి వారు చాలా సందర్భాల్లో విజయాలను సాధిస్తూ ఉంటారు. వృషభ రాశి వారిని కనుక మీరు లొంగ తీసుకోవాలనుకుంటే కేవలం వీరు ప్రేమకు మాత్రమే లొంగుతారు. మరేది కూడా వీరిని కట్టిపడేయలేదు అని చెప్పొచ్చు. వృషభ రాశి వారు ప్రేమకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తారు. ఇక వృషభ రాశి వారు ఎంతటి పనినైనా సరే సులభంగా చేసేస్తూ ఉంటారు. పొగడ్తలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు అస్సలు లొంగరు. వృషభ రాశి వారికి అప్పగించిన పని చాలా సవ్యంగా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇతరుల చేత కూడా పని చేయించే నేర్పరితనం అనేది వీరిలో మెండుగా ఉంటుంది. కాబట్టి ఇతరులతో పని చేయిస్తూనే వీరు కూడా పని చేస్తూ ముందుకు వెళుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఆర్థిక విషయాల్లో చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. వీరికి విలాసాల కొరకు డబ్బు అనేది విపరీతంగా వచ్చి పడుతుంది. అలాగే వీరు విలాసాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాకపోతే వృషభ రాశి వారు వ్యాపారాలలో నష్టపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి వ్యాపారాల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా పాటించాల్సి ఉంటుంది. ఇక వీరు సమాజ సేవలో ఎక్కువగా ఉంటారు. వృషభ రాశి వారికి నాణాలు సేకరించడం అన్నా, అలాగే పురాతన వస్తువులపైన ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారు చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. కాకపోతే వీరు ఆహారం, నిద్రయందు శ్రద్ధ చూపరు. కాబట్టి వీరికి మానసికమైన సమస్యలు కొంచెం బాధిస్తూ ఉంటాయి. అలాగే శారీరక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి సమయానికి పౌష్టికాహారం, సమయానికి నిద్ర, మెడిటేషన్, వ్యాయామం పట్ల ఎంతైనా శ్రద్ధ పెట్టాల్సిన అవసరమైతే ఉంటుందని చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారికి అదృష్ట రంగు తెలుపు అని చెప్పొచ్చు. అలాగే అదృశ్య సంఖ్య వీరికి ఆరు అని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారి యొక్క జీవితం మధ్య వయసు నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నప్పుడు ఎవరైతే కష్టపడతారో వీరంతా కూడా ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కాకపోతే అకారణంగా వచ్చేటటువంటి కోపాన్ని మాత్రం అదుపులో ఉంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా ఎవరైనా మిమ్మల్ని బాధ పెడితే దాని గురించి వివరించే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఇటువంటి పనులు చేయడం అనేది మీకు చాలా మంచిది. ఇక వృషభ రాశి వారికి ధన సంపాదన ఎక్కువగా ఉంటుంది. అలాగే సొంత ఇంటిని నిర్మించుకోవడంలో చిన్న వయసులోనే వీరు ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. వృషభ రాశి వారికి ముఖ్యంగా పెద్దల నుండి వచ్చేటటువంటి ఆస్తుల వివాదాలు ఉంటాయి. కాబట్టి ఈ ఆస్తుల వివాదం మీరు పక్కన పెట్టి మీ యొక్క టాలెంట్ పైన మీరు కనుక దృష్టి పెడితే ఈ యొక్క వృషభ రాశి వారు ఎన్నో వందల అలాగే వేల కోట్ల రూపాయలను సంపాదించడంలో ముందుంటారు. వ్యాపార విస్తరణలో వీరికి బంధువుల నుంచి, అలాగే కుటుంబ సభ్యుల నుంచి, అలాగే స్నేహితుల నుంచి అనుకూలత లభిస్తుంది. అదేవిధంగా దృఢ సంకల్పంతో ఉన్నట్లయితే పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని ఈ యొక్క వృషభ రాశి వారు కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి వారు ఎక్కువగా మ్యూజిక్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక ఈ వృషభ రాశికి చెందిన స్త్రీలు కూడా చాలా అందంగా ఉంటారు. అలాగే వీరు కుటుంబ సభ్యులపై ప్రేమానురాగాలు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఈ రాశి స్త్రీలలో కూడా మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ మొండితనం వల్ల వీరికి కూడా కోపం తొందరగా వస్తుంది. అయితే కోపం ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా వీరి కోపం పోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా కోపం తగ్గించుకోవడం చాలా మంచిదని చెప్పుకోవాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీలు అలాగే పురుషులు టీచర్స్గా, ప్రొఫెసర్స్గా స్థిరపడుతూ ఉంటారు. పూర్వీకుల ఆస్తులు వీరికి కలిసి వస్తాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి పుస్తక పఠనం అన్నా సంగీతం అన్నా కూడా చాలా బాగా వంట పడుతుంది. అలాగే ఈ రాశి వారు భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి విజయవంతంగా ముందుకు వెళతారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో లాభాల బాటలో పయనిస్తూ ఉంటారు. వీరు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు తమ జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం వీరు తప్పకుండా రాహు కేతువుల పూజలు చేస్తూ ఉండండి. జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, చూసారు కదా వృషభ రాశి వారి యొక్క స్వభావాలు, గుణగణాలు ఏ విధంగా ఉంటాయో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.